ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ వివాహ వార్షికోత్సవం సందర్భంగా vemulawada 25వ వార్డులో వార్డు మాజీ కౌన్సిలర్ గూడూరు లక్ష్మి మధు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గూడూరు మధు మాట్లాడుతూ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పెళ్లి రోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే కాలంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, vice chairman Rakesh, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్, నాయకులు మంగళ శ్రీనివాస్, వస్తాదు కృష్ణ, తాటికొండ పవన్ తదితరులు పాల్గొన్నారు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఎవరి పెళ్లి రోజు?
పెళ్లి రోజు శుభాకాంక్షలు ఆది సీనన్న ఎమ్మెల్యే గారికి.
తినవా? ఏం తినవా?
నీకు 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 ఓ అన్న నీకు
ఇగో అధ్యక్ష. రైట్.
బాగా అన్నకి ఇష్టం, నాన్నకు అన్న.
ఏనకి ఇష్టం సీనన్నా.
అదన్నా.
ఒక్కటే ఒక్కటే.
మధుబాయ్.
గడు గడు గిరిజుడే.
చాకు పెట్టకే.
అయ్యో ఏటయ్యా?
ఈరోజు 25వ వార్డులో మన ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారి పెళ్లి రోజు సందర్భంగా పట్టణ అధ్యక్షుని ఆధ్వర్యంలో, వైస్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈ మా వార్డు ఫ్రెండ్స్, బంధుమిత్రులు మరియు స్నేహితుల ఆధ్వర్యంలో ఘనంగా పెళ్లి రోజు శుభాకాంక్షలు కేక్ కట్ చేసి తెలపడం జరిగింది. అలాగే సీనన్న గారికి నిండు నూరేళ్ళు ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పటికీ ఉండి vemulawada పట్టణ ప్రజలకు, పేద ప్రజలకు ఎప్పటికీ అందుబాటులో ఉండి సేవ చేసి రాబోయే రోజుల్లో ఉన్నతమైన పదవులు రావాలని మనసారా కోరుకుంటూ జై కాంగ్రెస్, జై సీనన్న.